సహజంగా మనిషికి ఆహారం నోట్లోకి వెళ్ళాల్సింది ఈ ధాన్యాలే అని లక్షల సంవత్సరాల చరిత్ర చెబుతూ వస్తుంది. అంతేకాకుండా మన నోటిలో నుంచి ఆల్మోస్ట్ చిన్న పేగుల వరకు, కడుపులో పడేంత వరకు ఒక్క ప్రోటీయేస్ లేదు. అంటే మాంస కృత్తుల్ని అరిగించుకునేదానికి కావలసిన ఎంజైములు లేవు మానవ జాతి నోట్లో. ఓన్లీ 4% ప్రోటీయేసెస్, 4 to 6% proteases మన పొట్టలో ఉన్నాయి. అంటే మన దేహానికి దారుఢ్యానికి కావాల్సిన ప్రోటీన్లను సమకూర్చుకునేదానికి కావాల్సిన ప్రోటీన్లని, సస్య జన్యిత ప్రోటీన్లని మన ప్రోటీన్గా మార్చుకునేదానికి కావాల్సిన ఎంజైములు మాత్రమే ఉన్నాయి. కానీ వీళ్ళు గడిచిన 150 సంవత్సరాలలో చెప్తూ వస్తున్న విజ్ఞానమంతా మాయా, తప్పు అనే విషయం ఎవరు చెప్పరు. ఈ విషయం మన సాధకులు, ఋషులు, ఋషిపుంగవులు వేల సంవత్సరాల క్రితమే మానవ జాతి పచననాళం శాకాహారం అని ఎప్పుడో చెప్పేశారు. అర్థమవుతుందా నేను చెప్పేది? 180 లక్షల టన్నుల చక్కెరను మన భారతదేశం తయారు చేసింది. మనకు కావాల్సింది ఎంత? అందులో ఒక్క మిల్లీగ్రామ్ కూడా అవసరం. Not even a milligram is needed for human race the sugar. తీపి లేకుండా ఎలా? దేవుడిచ్చాడు, ఆ తీపి కూడా ఇచ్చాడు. తాటి చెట్టు, ఈత చెట్టు, బోయిన చెట్టు, జీలుగ చెట్టు, ఫిష్ టైల్ పామ్, ఖజూర్ పామ్, toddy palm, silver date palm. అందులో ఫ్రక్టోజ్ సమేతంగా, నారు సమేతంగా ఉన్న తీపి పదార్థం మీకు దేవుడు అందజేసి దాన్ని పక్కకు పెట్టేసి దానికి ఒక్క నయా పైసా ఖర్చు లేదు, నీళ్లు పట్టాల్సిన పని లేదు, ఏమీ లేదు, అది మనకు అనవసరం. మేము ఎరువులు వేసి పెంచే ఈ చెరకే మీకు స్వీటనర్ అని 180 ఆల్మోస్ట్ ప్రపంచమంతా చేస్తే 180 లక్షల టన్నుల కంటే ఎక్కువ చక్కెర అంతా మొలాసిస్ అనే బై ప్రోడక్ట్ అని మనకు చెబుతున్నారు. యాక్చువల్లీ మొలాసిస్ కోసమే చెరుకు పెంచుతున్నారు, షుగర్ బై ప్రోడక్ట్, సారాయి కోసం చెరుకు. ఎంత? 38% వ్యవసాయ భూమి మీద ఈ చెరుకు పండుతుంది. అది ఎంత? 28,000 లీటర్స్ ఒక్క కిలో చక్కెర తయారు చేసి. అంటే నదుల్ని నదుల్ని అలా మింగేస్తూ కాఫీలు టీలు తాగుతూ మీరందరూ పొద్దున్న లేచి చేస్తున్నది ఏమిటయ్యా ఘనకార్యం అంటే, పర్వత శ్రేణుల్లో ఉదయిస్తున్న ఆ ఉగమ స్థానాల్ని ఆవిరి చేస్తున్నారు. కావేరి ఒక జీవనది, ఇప్పుడు సంవత్సరంలో 4 నెలలు పారే సంవత్సరపు నదిగా మార్చేస్తుంది. ఇలా ప్రపంచంలో అనేక చోట్ల నదులు మాయమైపోయాయి.
సరస్వతి నది మాయమైపోయింది, నర్మదా నది ఇంకో 2 రోజులు మాయమైపోతుంది. అంటే మనం తింటున్న ప్రతి ముద్ద, ప్రతి చుక్క ప్రకృతి వనరులను ఇలా నాశనం చేస్తూ వస్తుంది అనే మాట ఈ తజ్ఞులు చెప్పకపోవటం వల్ల ఇది జరుగుతోంది. ఇంకా ఉప ఉత్పాదనలు మాంసము, గుడ్లు, పాలు తయారు చేసేదానికి కేజీ 28,000 అయితే చక్కెరకి ఒక కేజీ మాంసం కానీ గుడ్లు కానీ పాలు కానీ తయారు చేసేదానికి 50,000 లీటర్ల నీళ్లు పడతాయి. మీరు వరి బియ్యము, గోధుమలు, పాలు, చక్కెర ఆపు చేసిన 3 వారాలకే మీరు మీ ట్యాబ్లెట్లని బయట పారేయచ్చు. ఇంత సరళంగా ఉంది. వేల సంవత్సరాలు కాదు, లక్షల సంవత్సరాలు మానవుడు తింటూ వస్తున్న ఆహారాన్ని ఈ తజ్ఞులు వచ్చి ఏం చెప్పారు? కోర్స్ గ్రెయిన్స్, పందుల ఆహారం, జంతువుల ఆహారం మీరెందుకు తింటారు అని వాళ్ళు తయారు చేసిన పేటెంట్లు పెట్టి ఆ విత్తనాలని తమ చేతుల్లో పెట్టుకున్న తర్వాత ఇదంతా జరుగుతోంది. 8% పిల్లలకి టైప్ 1 డయాబెటీస్ వస్తుంది. 8% పిల్లలకి బుద్ధిమాంద్యంగా పుడుతున్నారు. 8% మంది హృదయంలో రంధ్రం పెట్టుకొని పుడుతున్నారు. 12 మంది పిల్లలు ADHD, attention deficit hyper active disease. ఎంతైంది ఇప్పుడు చెప్పింది నేను? 12, 8, 8, 8, మొత్తం 24 + 12, 36 kids are out of whack, non functional. ఇంకా ఏదానికోసం వేచి ఉన్నాం మనం? ఇదంతా ఈ తజ్ఞుల వల్ల అవుతుందని మీకు అర్థం కావట్లేదు. ఇదంతా ఈ తజ్ఞులు వాళ్ళ నోటి నుంచి మీ రక్తం పలుచగా ఉండేదానికి కావలసిన ఆహారం గురించి ఒక్క మాట మాట్లాడకపోవటం వల్ల జరుగుతుందని మీరు అర్థం చేసుకోవాలి. అంటే మీ ఇంట్లో, మీ వంటింట్లో బియ్యము, గోధుమలు, పాలు, చక్కెర పారవేసి మిల్లెట్స్ని తీసుకురండి. 6 నెలల్లో మీ ఆసుపత్రుల్లో కడుతున్న డబ్బులు జీరో అవుతాయి. అంటే ఒక కార్పొరేట్ మాయాజాలంలో మన జీవితాన్ని మనం కలగజేసుకుంటున్నాం, నిర్మించుకుంటున్నాం. అయ్యా భలే వచ్చావయ్యా, తెల్ల వెంటలు వేసుకుని చెప్తున్నావు, మేము జొమాటోలో స్విగ్గీలో ఆర్డర్లు చేసుకుంటున్నాం. ఇప్పుడు వంటింట్లు ఎక్కడున్నాయి? బెంగళూరులో 1.2 crores order. మొన్న ఏదో IPL match జరిగింది, ఫైనల్స్ ఏదో, 1.2 crores Zomato Swiggy orders. మా బెంగళూరు జనాభా 1.3 crores. కిచెన్లు ఎక్కడున్నాయా? డైలీ మా బెంగళూరులో maximum number of Zomato Swiggy order అన్న డైలీ బేసిస్ ప్రపంచంలో ఏ నగరంలోనూ జరగట్లేదు. 88 lakhs per day. వాడు ఏం వేస్తున్నాడో, ఏం తెస్తున్నాడో, ఎప్పుడు తెస్తున్నాడో, ఎవ్వడికీ తెలియదు. బర్గర్లు, పిజ్జాలు తింటున్నారు. అదే రెండు తిని ఏమవుతున్నారు? ఇవన్నీ జరుగుతున్నాయి. ఏ ఒక్కరూ ఈ రెండింటినీ కలపట్లేదు. మీరు తింటున్న ఆహారమే మీకు విషయమయమైంది. మీకే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి జీవరాశికి రోగాల్ని తెచ్చిపెడుతుంది. న్యూజిలాండ్లో, అమెరికాలో, ఆస్ట్రేలియాలో నదీ తీరాల్లో, సముద్ర తీరాల్లో జీవచరాలు, సముద్ర చరాలు బయటికి వచ్చి చనిపోతున్నాయి. ఒకటి రెండు కాదు, వేల సంఖ్యలో కాదు, లక్షల సంఖ్యలో చనిపోతున్నాయి, నిర్నామమైపోతున్నాయి. ఇవంతా మన ఆహారం వల్లే. మీరు ఆహారాన్ని మార్చుతారా, మీ ఆరోగ్యం మీ దేహానికి అదంతకదే పరిగెత్తుకొని వస్తుంది. మేము ఈ ప్రయోగాలు చేశాము. డయాబెటీస్ HbA1c 12, 11, 20 దగ్గర దగ్గర కాలు కట్ చేయాలి రేపు. అలాంటి వాళ్ళని ఒక 40 మందిని చిన్న పల్లెలో ఒక 8 ఎకరాల భూమిలో కంచె కట్టి లోపల పడేసాం. ఎందుకంటే బయట ఉంటే మా అత్త వచ్చింది, మా మామ వచ్చాడు, మా బామర్ది వచ్చాడు, గులాబ్ జాములు తిన్నాము, కాఫీలు తాగుతాము. 30 రోజుల్లో అందరికీ డయాబెటీస్ మాయం. అంతే, మీరు చేయాల్సింది ఇంతే, గ్యారంటీ నాది. ఎందుకంటే మిల్లెట్స్ ఈ 5 ధాన్యాల్లో అద్భుతమైన పీచు పదార్థాన్ని దేవుడు పిష్ట పదార్థంతో కలిపి పెట్టాడు. మీ రక్తాన్ని సదాకాలం పలుచగా ఉండేదానికి వీలైన వ్యవస్థ నిర్మాణం చేశాడు. మీరు ఉదయం 6 అరకెల ఇడ్లీలు తింటే సాయంకాలం వరకు ఆకలి కాదు. దీన్ని తజ్ఞులంతా నీకు డైజెషన్ కావట్లేదురా అంట. ఇంక అంతకంటే మూర్ఖం ఏమి. ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎంత కావాలంటే అంత, నీకు ఏ అలసట సొలసట లేకుండా సదాకాలం నీకు శక్తి సామర్థ్యాలు ఉండేట్లు సహాయం కోసం మిల్లెట్స్ ఆ అద్భుతమైన పీచు పదార్థం, పిష్ట పదార్థాన్ని నిదానంగా, నియమితంగా, నిర్దిష్ట ప్రమాణంలో నియంత్రణతో రక్తంలోకి కలిపే వ్యవస్థని దేవుడు ఈ అద్భుతమైన ధాన్యాల్లో సృష్టించాడు. 1991లో ఈ ధాన్యాల్ని మళ్ళా ఎలాగైనా మానవజాతి ప్రజ్ఞకు పరిచయం చేయాలి అనే ఒక తవకతో నేను అన్నీ వదిలి వెనక్కి వచ్చాను. గడిచిన 30 సంవత్సరాలుగా ఈ కార్యక్రమంలో మేము మా ఫ్యామిలీ అంతా ఉంది. వంటింటికి వెళ్ళండి, that is where the liberation begins.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.